రాష్ట్రంలో 2 రోజులుగా రోజువారీ సగటు కన్నా రెట్టింపు స్థాయిలో రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. నిన్న ఒక్క రోజులోనే రాష్ట్ర వ్యాప్తంగా 14,250కి పైగా రిజిస్ట్రేషన్లు జరిగినట్లు స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ తెలిపింది. వీటి కారణంగా ప్రభుత్వానికి ఒక్క రోజులోనే 107 కోట్ల ఆదాయం సమకూరింది. జనవరి 29వ తేదీన అమావాస్య రోజున కూడా దాదాపు 8,000 వరకు డాక్యుమెంట్లు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్టర్ అయ్యాయి. రాష్ట్రంలో పని దినాల్లో సగటున 7,000 నుంచి 8,000 వరకు డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ కోసం నమోదవుతుంటాయి. రోజుకి 25 నుంచి 30 కోట్ల వరకు ఆదాయం వస్తుంది. అయితే ఫిబ్రవరి 1వ తేదీ నుంచి విలువలు పెరగనుండడంతో హడావిడిగా పెద్ద ఎత్తున రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారు. అత్యధికంగా గుంటూరు జిల్లాలో 1184, ఎన్టీఆర్ జిల్లాలో 946, ప్రకాశం జిల్లాలో 944 రిజిస్ట్రేషన్లు జరిగాయి. అల్లూరి జిల్లాలో మాత్రం ఎక్కడా రిజిస్ట్రేషన్లు నమోదు కాలేదు. ఆదాయపరంగా ఎన్టీఆర్ జిల్లాలో 13.8 కోట్లు, గుంటూరులో 13.6 కోట్లు, తూర్పుగోదావరిలో 13 కోట్ల మేర ఆదాయం వచ్చింది. ఇవాళ కూడా అదే స్థాయిలో రిజిస్ట్రేషన్లు జరిగినట్టు తెలుస్తోంది.